హాయ్ ఫ్రెండ్స్, రథసప్తమి గురించి తెలుసుకుందాం మనం. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. కశ్యప మహాముని కుమారుడైన సూర్యభగవానుడి జన్మించిన రోజే ఈ రథసప్తమి అని కూడా అంటారు. సూర్యుడు ఏడు గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణం పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యభగవానుడు ఉదయం వేళలో బ్రహ్మస్వరూపంగాను, మధ్యాహ్నం వేళలో మహేశ్వరునిగాను, సాయం వేళలో విష్ణు రూపంగా ఉండి ప్రతిదినమున త్రిమూర్తి రూపంగా ఉంటూ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటాడు. రథసప్తమి నాడు ఏం జరుగుతుంది తెలుసుకుందాం. రథసప్తమి అనేది సూర్యభగవానుడి దివ్యరథం ఉత్తరం వైపు ప్రయాణం ప్రారంభించే రోజు. ఇది కొత్త అధ్యా ఆధ్యాత్మిక మరియు భౌతిక కాలానికి నాంది పలుకుతుంది. నర్మదా జయంతి సందర్భంగా పవిత్రమైన నర్మదా నదిని పూజిస్తారు మరియు భక్తులు దాన్ని శాశ్వత మరియు శుద్ధి చేసే శక్తులను గౌరవిస్తారు. రథసప్తమి నాడు స్నానం ఎలా చేయాలి చూద్దాం. ఆచార స్నానం. రథసప్తమిలో ఒక ప్రధాన ఆచారం అరుణోదయం కాలంలో సూర్యోదయానికి ముందు పవిత్ర స్నానం చేయడం. ఈ సమయం సూర్యోదయానికి ముందు దాదాపు ఒకటి పాయింట్ ఐదు గంటలు ఉంటుంది. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధవుతుందని, అనారోగ్యాలు తొలగిపోతాయని మరియు దీర్ఘాయుషు లభిస్తుందని నమ్ముతారు. రథసప్తమి రోజు ఏమి తినాలో చూద్దాం. సూర్యభగవానుడికి అంకితం చేయబడిన రథసప్తమి సూర్యభగవానుడి సంకేత జన్మను మరియు సుదీర్ఘమైన వెచ్చని రోజుల రాకను సూచిస్తుంది. భక్తులు చక్కెర పొంగలు, పరమాన్నం మరియు పాయసం వంటి ప్రత్యేక ఆహారాలను తయారు చేస్తారు. తరచుగా బెల్లం మరియు పాలతో తయారు చేస్తారు. ఇది శ్రేయస్సు మరియు మంచి ఆరోగ్యానికి ప్రతీక. ఇక సూర్య ఆరాధన అత్యంత ప్రాచీన సంప్రదాయం. ఈ విశ్వంలో కేవలం శ్రీ సూర్యనారాయణ స్వామి మాత్రమే ఏడు కిరణములు కలిగి ఒకే ఒక చక్రం కలిగిన ఏడు గుర్రములతో లాగబడుతున్న అనురువైన సారథితో నడపబడుతున్న రథమెక్కి అంతరిక్షంలో మన మాంస నేత్రములో చూడగలిగే ప్రత్యక్ష దైవం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.